ఇప్పుడు అరుణాచలాన్ని వీడియోలలో ఇంకా అక్కడ ఇక్కడ వింటే వినడం తప్ప ఇంతవరకు చూడలేదు మామ. కానీ ఫర్ the first time నేను ఇరవై సంవత్సరాలుగా తర్వాత నేను ఇప్పుడైతే అరుణాచలానికి అయితే వెళ్ళాను చూద్దామనేసి. మామూలుగా అయితే లేదు అరుణాచలం అయితే, చూస్తే చూసినంత ఉంది మామ అరుణాచలం. ఎంత చూసినా సరిపోదన్నట్టుగా మొత్తం చుట్టూరు కొండలు, మళ్ళీ గుడి, ఇంకా గోపురాలంట, జనాలు అసలు ఇసుకేస్తే రాళ్ళంత జనాలు ఉన్నారు మామ అక్కడైతే. ఇంకా మేము వెళ్ళినప్పుడైతే కొండ మీద కార్తీక జ్యోతి అనేది వెలిగించారు. అదైతే కార్తీక మాసంలో వెలిగిస్తారంట. కానీ దాని ప్రత్యేకత ఏంటంటే పదకొండు రోజులు అది వెలుగుతూనే ఉంటుందంట. ఆ చుట్టుపక్కల ఉండే ప్రజలు మాత్రమే కొండపైకి వెళ్ళవు, మిగతా వాళ్ళు ఎవరిని పంపించరు. వానలు పడేసి ఆ కొండ నిర్జలుతుంది అనేసి ఎవరినైతే ఇప్పుడు పంపించట్లేదు. ఒకప్పుడైతే పంపించేవాళ్ళంట. ఆ కార్తీక జ్యోతి అనేది చాలామంది మిస్ అయి ఉంటారు. దానికోసం చాలా ఎంతమంది వచ్చారంటే దాదాపు అరవై లక్షల మంది అయితే వచ్చారంట దాన్ని చూడడం కోసం. మేము వెళ్ళినప్పుడైతే కొంచెం ఫాస్ట్గానే దర్శనానికి వెళ్ళిపోయినాం మేము. ఇప్పటి వరకు చాలా కష్టంగానే ఉండింది మామ పోవడానికి, కాళ్ళు నొప్పులు ఉంటా అది ఇది చాలానే ఉన్నాయి. అప్పటి నుంచి మొదలైంది మామ అది. మామూలుగా అయితే లేదు మామ. ఎంట్రన్స్ లోపలికి పోయినాము, పూల డెకరేషన్ చూస్తూ ఉంటే స్వర్గమే అనిపించింది మామ. స్వర్గం లేకపోయినట్టయితే ఉంది నాకైతే. అసలు చూసేదానికి రెండు కళ్ళు సరిపోయినట్టుగా చేశారు మామ అయితే డెకరేషన్ అయితే. నాకైతే మైండ్ పోయింది లోపలికి పోతానే. మాకైతే దర్శనానికి అయితే ఒక నాలుగు గంటలు అయితే వెయిట్ చేసాము. నాలుగు గంటల లోపల అయితే మాకు దర్శనం అయితే అయిపోయింది. మేము వచ్చిన మరుసటి రోజు అయితే ఒక పది గంటలు పట్టిందంట దర్శనానికి. వేరే వాళ్ళు చెప్పినారు పది గంటలు అయితే దర్శనం అయిందంట వాళ్ళకి. పాపం ఎట్లా వెయిట్ చేసినారో. మేమే నాలుగు గంటలకే చాలా అయితే ఇబ్బంది పడిపోయినాము. పది గంటలు అంటే వాళ్ళు ఎంత ఇబ్బంది పడింటారో మీరే ఊహించుకోండి ఒకసారి. అప్పుడే అయిపోయింది అనుకోకండి, ఇక్కడి నుంచి మొదలవుతుంది వేరేది. అది దర్శనం మాత్రం బాగానే ఉంటుంది, కానీ ఇక్కడి నుంచి గిరి ప్రదక్షిణలు అనేసి ఇంకొకటి ఉంటుంది. ఇది పద్నాలుగు కిలోమీటర్లు అయితే పాదయాత్ర చేస్తూ తిరుగుతూ ఉంటారు. అందరూ పాదయాత్రలోనే తిరుగుతారు. పద్నాలుగు కిలోమీటర్లు అయితే మధ్య మధ్యలో ఆగుకుంటా కూర్చుంటా, కొంతమంది అయితే అక్కడే పడుకునే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. కొంతమంది పడుకొని కూడా నిదానంగా చేసే వాళ్ళు ఉన్నారు. మేమైతే దర్శనం అయిపోయిన వెంటనే గిరి ప్రదక్షిణకి అయితే బయలుదేరిపోయినాము. మనకైతే తిరుపతి నుంచి ఒకటే బస్సు మామ. తిరుపతిలో తిరుమల మలైన బస్సు ఎక్కినామంటే డైరెక్ట్ తీసుకుని పోయి అరుణాచలం టెంపుల్ దగ్గర అయితే దింపేస్తారు. ఇంకా పోతే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అయితే మధ్యలో మనకైతే ఇక్కడ ఇలాంటిదైతే ఒకటి కనిపిస్తుంది. అక్కడైతే దిష్టి తీపించుకున్నారంటే చాలా మంచిదని జరుగుతుందని అందరూ నమ్ముతారు మామ. ట్రాన్స్జెండర్స్ అయితే ఇలా దిష్టి తీసేసి ఆ నిమ్మకాయ కింద వేస్తే మనం దాన్ని కాలుతో తొక్కేస్తే ఆ దిష్టి అనేది పోతుంది అనేసి అందరూ అంటుంటారు మామ. అక్కడైతే ఈ విధంగా అయితే దిష్టి తీస్తారు. చూడండి మీరు ఎలా తీస్తారు. ఇంకా చిన్నపిల్లలతో వెళ్ళే వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి మామ. ఎందుకంటే ఆ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇంకా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడతారు. పెద్దవాళ్ళే పాపం చాలా అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇంకా పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో మీరే చూసుకొని జాగ్రత్తగా అయితే వెళ్ళండి మామ.